రాష్ట్రంలో రెండోసారి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా సెంట్రల్లో ఎమ్మెల్యేగా వెల్లంపల్లి శ్రీనివాసు గెలుపు కోరుతూ అరవై ఒకటో డివిజన్లోని అమ్మవారికి సారె అందజేత కార్యక్రమాన్ని చేపట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. వైసీపీ కోఆర్డినేటర్ అయిన బల్లం కిషోర్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో పోలమ్మ తల్లి, నాగేంద్ర స్వామి ఆలయం, చిన్న అమ్మవారి గుడి, గంగానమ్మ గుడి ప్రాంతాల్లోని అమ్మవారిని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ అమ్మవారికి పూజలు జరిపి అనంతరం పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావడం ఖాయమని, అదేవిధంగా విజయవాడ సెంట్రల్లో ప్రజల ఆశీస్సులు తమకు మెండుగా ఉన్నాయని, తాము గెలిచి తీరుతానని ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గం నుంచి వచ్చినప్పుడు కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి సైనికులుగా పనిచేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అనంతరం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉమ్మడి వెంకట్రావు మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా మల్లాది విష్ణుని గెలిపించిన రీతిలోనే ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా సెంట్రల్లో వెల్లంపల్లి శ్రీనివాస్ని గెలిపించి తీరుతామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఉమ్మడి రమాదేవి, ఉమ్మడి వెంకట్రావు, అదేవిధంగా పదిలం రాజశేఖర్, నాళం బాబు, అదేవిధంగా Kammili Ratnakumar, Tikking Krishna, R Srinu, Nagamani, M Gopi, S K Nabi, Rambabu, R S Naidu, Ramana, M Kanna, Ramaraju, Hari, Ramanareddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కిషోరు బాబు ఆధ్వర్యంలో ఈ అరవై ఏడు డివిజన్లో మా కార్పొరేటర్ గారు రమాదేవి గారు, వెంకటరావు గారు ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమం, దైవ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి మంచి చేస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధి ద్వారా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు, అటువంటి వ్యక్తి మరొకసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వాలని చెప్పని ఈరోజు నగరంలో మన ఈ డివిజన్లో పర్యటిస్తూ ఉన్న దేవాలయాలన్నింటిలో పూజ చేస్తూ ఆఖరిగా కనకదుర్గమ్మ దేవస్థానానికి వచ్చి అమ్మవారికి శారీ సమర్పించి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, అదే ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న నాకు కూడా మంచి మెజార్టీ రావాలి అని చెప్పిన ఉద్దేశంతో మన కిషోర్ కావచ్చు, బాబు కావచ్చు, మన కార్పొరేటర్ అందరూ కుటుంబ సమేతంగా వచ్చి పూజ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలామందికి ఇది మనసులో ఉన్నమాట, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతేనే మళ్ళీ మనందరికీ బాగుంటుందని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. అదేవిధంగా మా కిషోర్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, నేను కూడా మెజార్టీ గెలవాలని చెప్పని వారు ఇంత దైవ చక్కటి దైవ కార్యక్రమం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వారికి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ వారు పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా తప్పకుండా మంచి చేసే విధంగానే ఈ నియోజకవర్గం పనిచేస్తా అని చెప్పని తెలియపరచుకుంటూ అమ్మవారి ఆశీస్సులతో తప్పకుండా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ నేను కూడా మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్పని అమ్మవారి ఆశీస్సులు మా అందరి మీద ఉన్నాయని చెప్పని మీకు తెలియపరచుకుంటాను.
ఇప్పుడు ప- పశ్చిమ నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చారు కదండి, ఇక్కడ మీ స్పందన ఎలా ఉంది? ఇక్కడ జనాలు, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఏ- ఏ విధంగా చూస్తున్నారు అది?
ఆల్రెడీ పశ్చిమ నియోజకవర్గం నుంచి చాలా రోజులు అయిపోయింది ఇక్కడికి వచ్చేసి. ఇక్కడ జనాలతో పరిచయం కావచ్చు, జనాలతో కలయిక కావచ్చు, చాలా చక్కగా ఏదైతే పశ్చిమ నియోజకవర్గ అనుబంధం ఉందో దానికి రెట్టింపుగా అనుబంధంగా ప్రజలు నన్ను చూస్తారు. ఇక్కడ జగనన్న పంపించారు నిన్ను, తప్పకుండా మేము అందరం కూడా మా కుటుంబ సభ్యుడికి భావిస్తామని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్మోస్ట్ రెండు నెలల నుంచి నేను ప్రతి ఇంటికి వెళ్తున్నాను, ప్రతి గడప టచ్ చేస్తున్నాను, అందరూ మమ్మల్ని స్వాగతిస్తున్నారు. ఇంకా నాకు పశ్చిమ సెంట్రల్ అనే భేదం లేకుండా ఇక్కడ నన్ను అందరూ కూడా చక్కగా ఒక కుటుంబ సభ్యుడిగా ఆదరిస్తున్న అందరికీ కూడా సెంట్రల్ నియోజకవర్గానికి నేను ప్రత్యేకంగా వారందరికీ నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
Okay sir.
అందరికీ నమస్కారం. ముందుగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ముందుకు తీసుకెళ్లి ప్రతి పేదవాడి గుమ్మం దగ్గర తీసిన అలాంటి మహానాయకుడు, అలాంటి నే మహానేత వారు కలకాలం సీఎంగా ఉండాలని కోరుతూ, అదేవిధంగా అన్ని నియోజకవర్గంలోనే ఎంట్రన్స్లోనే దాదాపు ప్రవేశంలోనే అద్భుతంగా కార్యకర్తలను ఆదరించి అలాగే ప్రజలందరికీ చేరువయ్యి మా అందరికీ నమ్మకాన్ని నిలబెట్టిన మా వెల్లంపల్లి సీనన్న కూడా అఖండ మెజార్టీతో ఎమ్మెల్యేగా కావాలని కోరుతూ ఈరోజు మా మా కార్పొరేటరు ఉమ్మడి రమాదేవి వెంకట వెంకట్రావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నా కోఆర్డినేటర్ బాబు ఆధ్వర్యంలో, అలాగే మా నాయకులు, మా డివిజన్ నాయకులు అందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఒక మంచి కార్యక్రమం జరిగింది. మా కార్యక్రమం ముఖ్య ఉద్దేశము మా వెల్లంపల్లి సీనన్న అఖండ మెజార్టీతో ప్రతి ఒక్కరు అంటున్నారు ఆయన ఏ రకంగా వెళ్తారు, ఆయన అద్భుతంగా ముందుకు వచ్చి ఈరోజు ప్రతి ఒక్క క్యాడర్ క్యాడర్కి కానీ ప్రజలకి ఆయన ఇచ్చిన భరోసా కానీ ఆయన ఇచ్చిన స్పందన చూసి అద్భుతంగా ఉందని ప్రజలందరూ కూడా వెన్నెలు పడుతున్నారు. ఈరోజు పలానా వెల్లంపల్లి సీనన్న కార్యక్రమం అంటే ఈరోజు వచ్చిన ప్రజల దానికి ఉదాహరణ. వద్దిల్లాలి వెల్లంపల్లి సీనన్న నాయకత్వం, వద్దిల్లాలి వెల్లంపల్లి సీనన్న నాయకత్వం. జై జగన్,
జై జగన్.
మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే మన ప్రీతమ నేత మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అత్యధికంగా ఈ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో గెలవాలని, ఈయన గెలిస్తేనే మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. దాన్ని అది అలాగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అరవై ఏడు డివిజన్లో మరి మా కోఆర్డినే కోఆర్డినేటర్ బాబు, మా డివిజన్ ప్రెసిడెంట్ బాబు, మా కోఆర్డినేటర్ బెల్లం కిషోర్, అట్లాగే మా వైఎస్ఆర్ పార్టీ నాయకులంతా గుడి గుడికి తిరుగుతూ ఇక్కడ మన ప్రకాష్ నగర్ సెంటర్లోని శాంతినగర్ అయితే శాంతినగర్ సెంటర్లోని అమ్మవారి గుడికి సారీ సమర్పించడం జరిగింది. మరి లాస్ట్ టైం ఐదు సంవత్సరాల క్రితం విష్ణు గారు పోటీ చేసినప్పుడు కూడా మేము ఇట్లాగే అమ్మవారికి శారీ సమర్పించడం జరిగింది. అట్లాగే అమ్మవారు మమ్మల్ని దీవించి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇట్లా విష్ణు గారిని గెలిపించారు. అట్లాగే మళ్ళీ అమ్మవారు అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారిని, మళ్ళీ మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని కూడా గెలిపిస్తారు. తర్వాత మళ్ళీ వీరు వీరు గెలిచిన తర్వాత ఇదే రకంగా మళ్ళీ సారీ అమ్మవారికి సమర్పిస్తారు.
ఓకే.